ఈరోజు నువ్వు నిజంగా దేవుణ్ణి వెంబడిస్తే నీకు ఏమి దొరుకుతుందో దాన్ని తెలుసుకోవాలి అన్నదే నా దేవుని ఉద్దేశం. నీవు నిజముగా క్రీస్తును వెంబడిస్తే నీకేం దొరుకుతుంది? పేతురుకున్న ప్రశ్న నీ మనసులో కూడా ఉందేమో ఆలోచించాలి. కానీ సంఘము ప్రస్తుతము ప్రజలు దేవుని దగ్గరకు వస్తున్నారు కానీ పేతురులాగా విడవవలసినవి విడిచిపెట్టి రావట్లేదు. ఈనాడు క్రైస్తవులు సంఘాలకు వస్తున్నారు కానీ పేతురులో ఉన్న ఈ సమర్పణ కలిగిన జీవితం నిజమైన క్రైస్తవుడికి మాత్రమే ఉంటుంది కానీ సంఘాలకు వచ్చిన వారిలో ఉండట్లేదు. సంఘాలకి రావడానికి వస్తున్నారు, పేరుకు క్రైస్తవులుగా వస్తా ఉన్నారు. నేనంటాను, నిజముగా నీవు దేవుణ్ణి వెంబడించగలిగితే, కొంతమంది నిజముగా దేవుని దగ్గర రావట్లా, నటించడానికి దేవుని దగ్గరకు వస్తారు. క్రీస్తు రూపం ఉన్నట్టు స్వరూపం ఉన్నట్టు నటిస్తా ఉంటారు, కానీ వారిలో క్రీస్తు ఉండడు. ఆ క్రీస్తు ప్రేమ అన్నది వానిలో లేదు. ఇటువంటి వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసినా నీ ప్రశ్నకు సమాధానం రాదు, ఎందుకంటే నీలో క్రీస్తు లేడు. నువ్వు విడిచిపెట్టవలసిన విడిచిపెట్టట్లా. ఈనాడు నీ జీవితంలో క్రీస్తు పోలిక నీలో ఉన్నది అని చెప్పే ఒక లక్షణం చెప్పు. క్రీస్తు దగ్గర నటించొద్దు, సంఘములో నటనా జీవితం ఉండొద్దు. దేవుని దగ్గర నీవు ఉన్నది ఉన్నట్టుగా నీవు బ్రతకగలిగితే నా దేవుని కృప నీ మీద విస్తారముగా కుమ్మరించబడుతుంది.